హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చింతపండు పులిహోర చాలా టేస్టీగా మనకి టెంపుల్స్లో పెట్టే ప్రసాదంలాగా రావాలంటే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, చింతపండు పులిహోర పులుసుని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాండి. మీరు ఒక్కసారి నేను చూపించిన పద్ధతిలో ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులిహోర కోసం నేను ముందుగా చింతపండుని అయితే నానబెట్టుకుంటున్నానండి. మనం తీసుకున్న చింతపండు ఒకసారి వాష్ చేసేసుకొని మళ్ళీ వాటర్ పోసుకొని చక్కగా నానబెట్టుకోవాలి. ఎంత బాగా నానితే పులుసు అనేది చక్కగా వస్తుంది. 2 కిలోల పులిహోర రైస్కి పావు కిలో చింతపండు అయితే పడుతుందండి. మీరు ఒక్కసారి ఇలాగా పులిహోర పులుసుని రెడీ చేసేసుకొని ఉంచుకుంటే ఎప్పుడైనా ఫెస్టివల్స్కి కానీ మీకు తినాలని అనిపించినా చాలా తొందరగా పులిహోరను అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఈ పులిహోర పులుసు అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదండి. బాగా నానబెట్టుకున్న చింతపండుని బాగా మెదుపుకొని గుజ్జునైతే సపరేట్ చేసుకోవాలి. ఒక్క గ్లాస్ వాటర్ మాత్రమే పోసుకోండి. పులిహోర పులుసు అనేది చాలా చిక్కగా ఉండాలి. మీరు వాటర్ ఎక్కువ పోసుకుంటే పలుచగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగోదు, ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక గ్లాస్ వాటర్ మాత్రం సరిపోతాయి. బాగా నానిపోయిన తర్వాత ఇలాగ పిప్పు సపరేట్ చేసేసుకొని గుజ్జుని ఇలా జాలి గిన్నెలో వేసుకొని వడపెట్టుకుంటున్నాను. చక్కగా పిప్పునంతా సపరేట్ చేసేసి కిందకి చింతపండు గుజ్జు అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని చింతపండు పులుసుకు సరిపడా ఉప్పునైతే వేసుకుంటున్నాను. నేను ఇక్కడ నా చేతితో ఒక గుప్పెడు వరకు ఉప్పునైతే వేసుకున్నానండి. పులుపు బాగా కొంచెం పుల్లగా ఉంటుంది కదా చింతపండు అనేది, దానికి సరిపడా మీరు ఒక 3 స్పూన్స్ ఉప్పునైతే వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేనైతే పులుసుకి ముందుగా తాలింపు వేసుకుంటానండి. ఇలాగా మరుగుతున్న చింతపండు గుజ్జులోకి చిన్న బెల్లం ముక్కనైతే యాడ్ చేసేస్తున్నాను. బెల్లం కూడా కరిగిపోతుంది. బెల్లం వేసుకోవడం వల్ల మన పులిహోర పులుసు అనేది పులుపు టేస్ట్ అనేది నోటికి చాలా చక్కగా తగులుతుంది. నేనైతే పులిహోరకి 2 సార్లు తాలింపు అయితే వేసుకుంటానండి. ఒకసారి పులిహోర పులుసుకి వేసేసుకొని తర్వాత రైస్కి సపరేట్గా వేసుకుంటాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 5 గరిటెలు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, ఒక 15 వరకు ఎండుమిర్చి, పల్లీలు, అలాగే సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి ఒక 5-6. ఈ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని దీంట్లోకి ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను.
అలాగే పావు స్పూను మెంతి పొడి వేసుకుంటున్నానండి. ఈ మెంతి పొడి తాలింపులో వేసుకొని పులుసు రెడీ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా చాలా బాగుంటుంది. సేమ్ మీకు టెంపుల్ పులిహోర ఎలా ఉంటుందో ప్రసాదం అలానే అనిపిస్తుంది. ఈ తాలింపుని ఈ పులుసులో వేసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇలా రెడీ అయిపోయిన తర్వాత చింతపండు పులుసు అనేది రెడీ అయిపోయిందండి, పులిహోర పులుసు. మీరు ఈ విధంగా ఈ పులుసుని రెడీ చేసుకొని స్టోర్ చేసుకుంటే మీకు పూజలప్పుడు కానీ ఏదైనా ప్రసాదం టెంపుల్కి చేసుకెళ్ళాలన్నా ఫాస్ట్గా మనకి రెడీ అయిపోతుంది. రైస్ కుక్ చేసుకొని రైస్ కూడా పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోవాలి. రెగ్యులర్గా మనం వైట్ రైస్ వండుకునేలా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడే పులిహోర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మెత్తగా అయితే మనకి ఆ పులుసు టేస్ట్ అనేది తెలీదు. పొడి పొడిలాడుతూ ఉండేటట్టు చూసుకోవాలి రైస్ని. రైస్ని వెడల్పాటి గిన్నెలో వేసేసుకొని 2 స్పూన్లు నూనె తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని వైట్ రైస్కి ముందు ఆయిల్ పసుపు పట్టించేస్తున్నాను. ఇలా ఆయిల్ పసుపు ఫస్టే మనం రైస్కి పట్టించేయడం వల్ల రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఒక చిన్న గిన్నెలో కొద్దిగా ఆయిల్ దాంట్లో పసుపు వేసుకొని కలుపుకొని ఆ పసుపు నూనెని అన్నానికి పట్టిస్తున్నాను. కరివేపాకు ఇప్పుడు వేడి అన్నంలోనే వేసేసుకొని మళ్ళీ తర్వాత తాలింపులో వేసుకుంటే బాగుంటుంది. మనం ఆల్రెడీ చింతపండు పులిహోర పులుసులో ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో ఆ రైస్కి సరిపడా సాల్ట్ని అయితే వేసుకుంటున్నా. సాల్ట్ అనేది మీరు అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనం పులిహోర పులుసుకి సరిపడా ఉప్పునైతే వేసేసుకున్నాము. ఇక్కడ ఎంతైతే రైస్ తీసుకున్నామో ఆ రైస్కి సరిపడిన సాల్ట్ మాత్రమే వేసుకుంటున్నాను. వేడిగా ఉన్నప్పుడే వేసుకుంటే మనం వేసుకున్న అన్నానికి ఈ ఉప్పు అలాగే పసుపు నూనె వేసుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ చక్కగా బాగుంటుంది పులిహోర. ఈ వేడన్నంలోనే కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదా పచ్చిదే. రైస్ బాగా వేడిగా ఉందని ఇలా ఒక ప్లేట్తో కలుపుకుంటున్నాను. రైస్ చల్లారకుండానే మీరు ఈ నూనె అవన్నీ బాగా కలుపుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే పట్టదు. ఇలా ఆయిల్ పసుపు అనేది కొంచెం వేడి మీద ఉండగానే మీరు ఒక ప్లేట్తో అన్నా దేంతో అన్నా అన్నం ముద్దల్లా లేకుండా పొడి పొడిగా కలిపేసుకోండి.
ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను చింతపండు పులుసు అనేది యాడ్ చేస్తున్నాను. మనకి ఎలా తెలుస్తుందంటే మనం కలుపుతున్నప్పుడు ఆ స్మెల్ అనేది కరెక్ట్గా తెలిసిపోతుందండి. పులుసు కానీ ఉప్పు అవన్నీ తెలుస్తుంది. లేదు అంటే మనం రైస్కి బాగా ఈ పులుసు పట్టించినప్పుడు చేతికి అంటకుండా, ముద్దలా కాకుండా, అలాగే పొడి పొడిగా లేకుండా తెలుస్తుంది కలిపితే మీకు. బాగా పొడి పొడిగా కాకుండా అలాగే ముద్దగా కాకుండా ఉంటుంది. చక్కగా రైస్కి పులుసు అనేది పట్టినప్పుడు ఆటోమేటిక్గా మీరు కలుపుతున్నప్పుడు మంచి టేస్ట్ ఉంది, స్మెల్ అనేది తెలుస్తుంది మీకు. పుల్లగా వచ్చినట్టు స్మెల్ అనేది తెలుస్తుంది మీకు. ఒకవేళ కొత్తగా కలుపుతున్న డౌట్ ఉంది అని అనుకుంటే మీరు దేవుడికి నైవేద్యంగా తీసేసుకుని సపరేట్ చేసుకుని తర్వాత మీరు యాడ్ చేసుకోవచ్చు. లేదు మీకు ఆటోమేటిక్గా కరెక్ట్గా మీరు తీసుకున్న రైస్కి వేసుకున్న పులుసుకి స్మెల్ అనేది తెలుస్తుంది, మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. నేను అక్కడ పావు కిలో చింతపండు వరకు గుజ్జు రెడీ చేసుకున్నా కదా, ఇలా దీన్ని మిగతాది సపరేట్గా స్టోర్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ కిలో రైస్కి హాఫ్ అనేది నాకు పట్టిందండి. 2 కిలోలకైతే పావు కిలో కరెక్ట్గా సరిపోతుంది. పులిహోర పులుసు కలిపేసుకున్న తర్వాత నేను సెకండ్ టైం ఇక్కడ పోపు అనేది వేసుకుంటున్నాను. పులిహోర పులుసు ఎప్పుడన్నా మీరు నైట్ రెడీ చేసుకుని ఉంచుకుంటే, ఆల్రెడీ ఫస్ట్ పోపు వేసుకున్నాం కదా, ఆ పులుపులో నాని పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి అవన్నీ పల్లీలు పులుసులో నైట్ అంతా నానతాయి కదండి, అవి పుల్ల పుల్లగా వాటికి పడుతుంది, ఆ టేస్ట్ వేరే ఉంటుంది. మార్నింగ్ ఇవి లైట్గా ఇంకొంచెంసారి పోపు వేసుకుంటే ఇవి కరకరలాడుతూ అవి పుల్ల పుల్లగా కొంచెం మెత్తగా ఉంటాయి. ఇవి అనేది నోటికి కొంచెం కరకరలాడుతూ తగులుతూ ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి నా స్టైల్లో మీరు పులిహోర అనేది ట్రై చేసి చూడండి. ఒక 3 గరిటెలు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, మినప్పప్పు, ఎండుమిర్చి, అలాగే పల్లీలు, సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి. మనం పులిహోర పులుసుకి ఏ రకంగా అయితే తాలింపు అనేది వేసుకున్నామో రైస్కి కూడా అలాగే పోపు అయితే వేసుకుంటున్నాం. పచ్చెనపప్పు అవి చక్కగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు వేసుకుంటున్నాను.
మంచి గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే నోటికి రుచిగా తగులుతూ ఉంటాయి ఈ పల్లీలు కానీ పచ్చెనగపప్పు కానీ. నైట్ మనం వేసుకున్న, ముందు రోజు వేసుకున్న పల్లీలు తాలింపు అవన్నీ పుల్ల పుల్లగా మెత్తగా తగులుతూ టేస్ట్ సూపర్ ఉంటాయి అవి కూడా. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి, నేను పచ్చిమిర్చి ఘాటు పెట్టుకున్నానండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. మీరు ఒకసారి నేను చేసి చూపించిన విధంగా ట్రై చేయండి, టేస్టు చాలా చాలా బాగుంటుంది. మీరే అంటారు చాలా బాగుందండి అని. కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ, ఆయిల్లో పడేటట్టు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఇంగువ వేసుకోవాలి, ముందుగా వేసుకోకూడదు. మనం తాలింపు పల్లీలు అన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తాం చూసారా, అప్పుడు ఇంగువ వేసుకోవాలి. ఆ నూనెలో చిటికెడంతా మెంతిపొడి, అది కూడా ఆయిల్లో వేసుకొని బాగా కలిపేసుకొని ఇప్పుడు ఈ పోపుని మనం పులిహోర పులుసు కలుపుకున్న రైస్లోకి వేసేసుకోవాలి. మనం ఆయిల్లో పసుపు వేసి రైస్కి పట్టడం వల్ల చక్కగా పొడి పొడిలాడుతా కలర్ కూడా చాలా బాగా కనిపిస్తుంది, ఈక్వల్ కలర్లో కనిపిస్తుంది, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. ఈ తాలింపు కూడా వేసుకొని రైస్ని బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ వేసుకున్న పప్పు పులుసులో నాని పుల్ల పుల్లగా మెత్తగా ఉంటాయి. సెకండ్ టైం వేసుకున్న పోపు అనేది కరకరలాడుతూ టేస్టీగా అనిపిస్తుంది. అంతే అండి, ఎంతో రుచిగా మన దేవుడికి నైవేద్యం చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఒక్కసారి నా స్టైల్లో మీరు పులిహోరని ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనం ముందుగా తయారు చేసుకున్న పులిహోర పులుసుని మిగిలిన దాన్ని గాజు సీసాలు వేసుకొని స్టోర్ చేసుకోండి. అలా స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా 3 months 4 months 5 months అయినా అస్సలు పాడవదండి, అలానే ఉంటుంది. టేస్టు మారదు, అలాగే స్మెల్ కూడా పోదు, అంత బాగుంటుంది.
ఒక్కసారి మీరు అలా రెడీ చేసేసుకొని పులిహోర పులుసుని స్టోర్ చేసుకుంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చాలా ఫాస్ట్గా పులిహోరని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. శ్రమ లేకుండా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోండి. ఎప్పుడు తీసినా పైకి నూనె వచ్చేటట్టు మాత్రం చూసుకోండి. సైడ్స్ కంటకుండా కింద వరకు ఉండేటట్టు చూసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ పెట్టేసుకోండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. Thanks for watching.